అందరికీ నమస్కారం. ఈరోజు మనం కిరాత వారాహి అమ్మవారి గురించి తెలుసుకుందాము. ముందు ముందు ఈ కిరాతి అమ్మవారు వారాహి అమ్మవారి గురించి వీడియోస్ వస్తుంటాయి. శ్రద్ధగా వినండి, భక్తి శ్రద్ధలతో ఆచరించండి, ఫలితాన్ని పొందండి. ఇదివరకు వీడియోలో నేను కిరాత వారాహి స్తోత్రం చేసి ఉన్నాను. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ స్తోత్రాన్ని కూడా ఈ వీడియో పూర్తయిన తర్వాత చూడండి. ఈరోజు మనం కిరాత వారాహి కవచం కూడా చెప్పుకుంటున్నాము. వీడియో పూర్తిగా చూడండి. వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాథ అన్నారు. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహముఖంతో అష్టభుజాలతో శంఖ చక్ర హల ముసల పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకులకు పూజలు చేసేటప్పుడు అందుబాటులోకి వస్తుంది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే, రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడతాము. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామలాదేవి అయితే ఉగ్రరూపం వారాహిదేవి. శ్రీ విద్యాగద్యంలో అహంకార స్వరూప దండనాథ సంసేవితే బుద్ధిస్వరూపమంత్రుణ్యు ఉపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయు రక్షతు వారాహి అన్నట్లు ఈ తల్లి ప్రాణ సంరక్షణి, ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. ఈ అమ్మవారు శాక్తేయంలో కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి సైన్యాధిపతి. దండనాథ పేరుతో పిలవబడే ఈ వారాహి మాత శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో దర్శనమిస్తుంది. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకలలో వారాహి ఒకరు. శాక్తేయులు వారాహిదేవి పార్వతీదేవి మాతృక అని నమ్ముతారు. ఈ మాతృకలు దానవులపై యుద్ధానికి వెళ్ళేటప్పుడు అవసరానుగుణంగా దేవతల యొక్క శక్తులను సమీకరించి సృష్టించి తమ తమ ఆయుధాలను ఇచ్చినవి. శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనచే సృష్టించబడ్డ అన్ని మాతృకలను తనలో ఐక్యం చేసుకుని శంభుణ్ణి సంహరించెను. శక్తి పురాణంలో ఉంది. దేవీ భాగవత ప్రకారం చండీమాత రక్తబీజుణ్ణి సంహరించేటప్పుడు వారాహి మాతృకను సృష్టించింది. దేవీ పురాణంలో వారాహిదేవిని వరాహజనని, కృతంత తనుసంభవ, మృత్యు సమయంలో వచ్చే శక్తి అంటే యమశక్తి, యమశక్తిగా కూడా వర్ణించారు. వారాహిదేవి వాహనం ఎనుము, పాశం ధరించి ఉండటం కూడా మీరు చూస్తూ ఉంటారు. ఈమెను కైవల్య రూపిణి, వైవస్వతి అని కూడా అంటారు. ఈమెను వాగ్దేవి రూపిణిగా కూడా వర్ణిస్తారు. వారాహిదేవి వరాహముఖం అనగా పందిముఖం కలిగి చక్రం కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తోంది. లలితా సహస్రనామాలలో ఈ వారాహిదేవి నామం ఉండటం కనిపిస్తుంది. వరాహిదేవి మందిరాలలో ముఖ్యంగా తాంత్రిక పూజ జరగడం సర్వసాధారణం. ప్రతి మనుషులోని వరాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యాలతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిదేవిని ప్రార్థన చేయడం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవస్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహీనామాలు: పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాలి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేద్దాం. ఇక కిరాత వారాహి కవచంలోకి వెళ్దాము. అందరూ శ్రద్ధగా వినండి, మీరు చదవండి, ఆచరించండి. జాగ్రత్తగా ఉండాలి ఈ స్తోత్రం చేసేటప్పుడు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవతా. ఓం బీజం గ్లౌం శక్తిః స్వాహేతి కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ధ్యానమ్. ధ్యాత్వేంద్ర నీలవర్ణాభాం చంద్రసూర్యాగ్ని లోచనాం విధివిష్ణుహరేంద్రాది మాతృభైరవసేవితాం జ్వలన్మణిగణప్రోక్త మకుటామావిలంబితాం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తత్కార్యోచితాని చ. ఏతైస్సమస్తైర్వివిధం బిభ్రతీం ముసలం హలం పాత్వా హింస్రాన్ హి కవచం భుక్తిముక్తిఫలప్రదం పఠేత్త్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రునివృత్తిదం వార్తాళీ మే శిరః పాతు ఘోరాహి ఫాలముత్తమం. నేత్రే వరాహవదనా పాతు కర్ణౌ తథాంజనీ ఘ్రాణం మే రుంధినీ పాతు ముఖం మే పాతు జంఘినీ పాతు మే మోహినీ జిహ్వాం స్తంభినీ కంధమాదరాత్ స్కంధౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహనా. సింహారూఢా కరౌ పాతు కుచౌ కృష్ణమృగాంచితా నాభిం చ శంఖినీ పాతు పృష్ఠదేశే తు చక్రిణి ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ ఖేదిని గుదం మే క్రోధిని పాతు జఘనం స్తంభినీ తథా. చండోశ్చండశ్చోరుయుగం జానుని శత్రుమర్దిని జంఘాద్వయం భద్రకాళీ మహాకాళీ చ గుల్భయో పాదాద్యంగులి పర్యంతం పాతు చోన్మత్తభైరవీ సర్వాంగం మే సదా పాతు కాలసంకర్షణీ తథా.
యుక్తాయుక్తా స్థితం నిత్యం సర్వపాపాత్ ప్రముచ్యతే. సర్వే సమర్థ్య సంయుక్తం భక్తరక్షణతత్పరం. సమస్తదేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్ధనే. సర్వశత్రువినాశాయ శూలినా నిర్మితం పురా. సర్వభక్తజనాశ్రిత్య సర్వవిద్వేషసంహతిః. వారాహీ కవచం నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః. తథావిధం భూతగణా న స్పృశంతి కదాచన. ఆపదశత్రుచోరాది గ్రహదోషాశ్చ సంభవాః. మాతాపుత్రం యథావత్సం ధేనుః పక్ష్మేవ లోచనం తథాంగమేవ వారాహి రక్షా రక్షాతి సర్వదా. సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం నమః శివాయ.